అనగనగా ఒక గ్రామంలో ఒక పశువుల కాపరి ఉండేవాడు. అతడు పరమభక్తుడు, కానీ అక్షరశూన్యుడు. పగటిపూట పశువులను మేపుకొని సాయంత్రం అయ్యేసరికి పురాణం వినటానికి గుడికి వెళ్ళేవాడు. అక్కడ ఒక పౌరాణికుడు పురాణం చెబుతూ భక్తి మార్గాన్ని బోధిస్తున్నాడు. ఆయన ఒకరోజు మహావిష్ణువు యొక్క స్వరూపమును, లక్షణములను వివరిస్తూ నల్లని వాడు, తెల్లని గ్రద్దనెక్కేవాడు, తెల్లని నామం ధరించేవాడు భక్తుల కోరికలు తీరుస్తాడని, వారు పెట్టే నైవేద్యం స్వీకరిస్తాడని, నమ్మిన వారిని తప్పక అనుగ్రహిస్తాడని బోధించాడు. పశువుల కాపరి ఈ మాటలు శ్రద్ధగా విన్నాడు. ఆ పౌరాణికుడు వర్ణించిన విష్ణు రూపం హృదయంలో గాఢంగా హత్తుకుపోయింది. ఏ విధంగానైనా దేవుని చూసి తరించాలని సంకల్పం కలిగింది. మరునాడు పశువుల కాపరి యథప్రకారం ఉదయమే లేచి మధ్యాహ్నం భోజనముకు మూట కట్టుకుని పశువులతో బయలుదేరాడు. పశువులను మేతకు తోలి తాను ఓ చెట్టు నీడలో కూర్చున్నాడు. తాను తెచ్చుకున్న చల్లకూడును నారాయణునికి నైవేద్యం పెట్టి, తెల్లగ్రద్ద నెక్కిన నల్లనయ్య, చల్లత్రాగ మెల్లగను రావయ్య అని ప్రార్థించడం మొదలుపెట్టాడు. భగవంతుడు రాలేదు, నైవేద్యం ఆరగించలేదు. భగవంతుడు ఆరగించని చల్లకూడును తాను తినకూడదని నిశ్చయించుకుని నిరాశతో ఇంటికి బయలుదేరాడు. ఈ విధంగా 11 రోజులు గడిచాయి. పశువుల కాపరి కృంగి కృషించి బలహీనుడైపోయాడు. కానీ ధ్యానం మాత్రం మానలేదు. మహావిష్ణువు అతని నిష్కలంక భక్తికి చలించిపోయాడు. ఒక ముసలి బ్రాహ్మణ రూపంలో కనిపించాడు. నేను నారాయణుణ్ణి, నువ్వు ప్రార్థించావు కదా, వచ్చాను అని అన్నాడు. పశువుల కాపరికి నమ్మకం కలగలేదు. ఇతడు దేవుడా కాదా? సుందర రూపం లేదు, ముఖం నల్లగా లేదు, తెల్లని గ్రద్దపై రాలేదు. పశువుల కాపరి, ఓ ముసలి బ్రాహ్మణుడా, నీవు రేపు 7 గంటలకి ఏటి ఒడ్డుకు రా. భగవానుడు సరే. పశువుల కాపరి హడివడిగా పౌరాణికుని దగ్గరకు వెళ్ళాడు. విషయం గురించి చెప్పి 7 గంటలకు ఏటి ఒడ్డుకు రమ్మని అభ్యర్థించాడు. విషయం గ్రామస్తులకు తెలిసింది. వారు కూడా ఉత్సాహం చూపారు. ఉదయం 7 అందరూ ఏటి ఒడ్డుకు చేరుకున్నారు. అందరూ చూస్తుండగానే ముసలి బ్రాహ్మణుడు ఒక్కసారిగా తిరిగి ప్రత్యక్షమయ్యాడు. పశువుల కాపరి ఉత్సాహంగా అరిచాడు, ఇదిగో ఇతడే నేను నిన్న వచ్చిన ముసలి బ్రాహ్మణుడు. బ్రాహ్మణ రూపంలో ఉన్న భగవంతుణ్ణి పౌరాణికునితో సహా అక్కడ వాళ్ళందరూ గుమిగూడిన వాళ్ళందరూ కూడా ఎవరు చూడలేకపోయారు. వారు పశువుల కాపరిని గేలి చేస్తూ కోపంతో కొట్టడం ప్రారంభించాడు. పశువుల కాపరికి ఒళ్ళు మండింది. దేవుని వైపు తిరిగి, ఓ బాపనయ్య, నాకు ఈ గతి పట్టించడానికి నీవు వచ్చావు కదా, నాకు కనబడినట్లుగా వారెందుకు నువ్వు కనిపించటం లేదు అని అరిచాడు. మరుక్షణం జగన్మోహనాకారంతో చిరునవ్వు ముఖంపై పూసుకొని దగదగ మెరిసే మణిభూషణాదులతో పీతాంబర శోభతో గరుడ వాహనంపై మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. పశువుల కాపరి ఆనందానికి అంతులేదు. కళ్ళ నుండి ఆ కన్నీటి దారలు. తెల్లగ్రద్దనెక్కిన నల్లయ్య, నా కన్న తండ్రి, నన్ను కరుణించి వచ్చావా? ఇంతలో ఆకాశం నుండి ఒక విమానం దిగింది. ప్రియభక్తుని అధిరోహింపజేసుకుని రివ్వుమని ఎగిరిపోవడం క్షణాల్లో జరిగిపోయింది. సాధకుడు మొదట శాస్త్రం ద్వారా లేదా గురు రూపేణ దైవం యొక్క స్వరూప స్వభావాలను తెలుసుకుంటాడు.
తరువాత ఆ స్వరూప స్వభావాలను ధ్యాన ప్రక్రియ ద్వారా కొంతకాలం తర్వాత ప్రత్యక్షంగా దర్శించి కొంతవరకు తృప్తి పడతాడు. కానీ పూర్తి సంతృప్తిని చేకూర్చేది భగవంతునిలో చేరిపోవడం.